మండల కేంద్రమైన దుర్గిలో ఆదివారం గంగమ్మ తల్లి పదవ వార్షికోత్సవ వేడుకలను భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు కాలం నుంచి గంగమ్మ తల్లి సన్నిధిలో ప్రత్యేక పూజలు పంచామృతాలు అభిషేకాలు పూజ కుంకుమలు పసుపు కుంకుమలు యజ్ఞ యాగాదులు వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య అంగరంగ వైభవంగా చేపట్టారు పుణ్య దంపతులు పీటలపై కూర్చుని గంగమ్మ మమ్మల్ని చల్లగా చూడమ్మా అని వేడుకున్నారు అనుకున్న పని జరగటంతో మొగ్గుకున్న మొక్కుబడులను కానుకల రూపంలో సమర్పించుకున్నారు సాయంత్రం గంగమ్మ తల్లిని గ్రామ ప్రధాన రహదారుల్లో ఊరేగించాక భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తల్లి మహిమలు పొందారు ఈ కార్యక్రమంలో భక్తులు నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు ृंतो <laughs> सदा <laughs> बड़े तस्वीर पटाने हैं। हाया, राजीव, आप मेरी चेष्टा कर देंगे तो मैं आपकी चेष्टा नहीं करूंगा। तब सलामिया आश्रम में ना सेतो में

ఈ రోజు కూడా అమ్మవారికి వార్షిక మహోత్సవాన్ని ప్రారంభం చేసి అమ్మవారికి మొక్కింటి పసుపు కుంకాలు దేవస్థానం ఆహ్వానించేసిన తర్వాత గణాధిపతి పూజ పుణ్యాహవాచనం ఆదిత్యాది నవగ్రహ మండపారాధన బ్రహ్మ కలశ స్థాపన అఖండ దీపోత్సవాన్ని నిర్వహించి లక్ష్మీ గణపతి హోమము ఆదిత్యాది నవగ్రహ హోమము పంచశక్తుల మహోత్సవంలో పాల్గొనన్నారు మరి కూడా ఆ గంగా మహాదేవి సకల అష్టైశ్వర్య భోగభాగ్యాలు సమర్పించి ప్రార్థించాలని ఆ యొక్క అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం కలగాలని భక్తులందరికీ కూడా అమ్మవారి దివ్య ఆశీస్సులు కలగాలని కోరుతూ ఉన్నాం అలాగే వచ్చినటువంటి పక్కలandre కూడా పసుపు కొకలు కాకులు పండు తామొళాలు పచడం జరుగుతూ ఉంది. తారా మహా ప్రసాదాన్ని కూడా పచడం జరుగుతుంది. ఈ ఒక్క పక్కలకు పుణ్యదంపతులకు మహారాశిరత వేదమండిల చేత మహాదశీర్వచనం జరుగుతుంది. ఇప్పుడు మహా నామద్రవశం నిర్వహిస్తాము. తదనంతరము భక్తులకు పుచ్చన పుణ్యదంపతులకు వేదపండితుల చేత మహాదశీర్వచనం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి అమ్మవారి గ్రామోత్సవానికి నిదీయ మార్గగా వాజా వదంత్రెలతోనూ లైటింగ్ డెకరేషన్ శమతోను అలా రాజు అమ్మవారు మన దేవా మన దుర్గి పురం వీధుల్లో అమ్మవారు మన భక్తులందరికీ కూడా దర్శnaye ఇస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అన్ని జయప్రదను చేయాలని భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాను